గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. పోతన్న గారు తెలుగులో భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ గణపతి యొక్క ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ విధంగా. ఆదర ముప్పు మృక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి అశేష జగజ్జననంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమదమూషక సాధికి సుప్రసాదికిన్. గణపతి యొక్క వాహనం చిట్టి ఎలుక, దాని మీద అధిరోహిస్తారు స్వామి. ఎవరి వలన గణపతి ఉత్పత్తి అయ్యారు అంటే పార్వతీ అమ్మవారి వలనే గణపతి ఉత్పత్తి అయ్యారు. అమ్మవారి యొక్క శరీరం మీద ఉన్న మకిలి ఏదైతే ఉందో నలుగుపిండి ద్వారా బొమ్మని తయారు చేశారు. తర్వాత పరమేశ్వరుడు త్రిశూలంతో శిరస్సుని ఖండింపచేసినప్పుడు పార్వతీ అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే పునర్జీవితుడయ్యాడు. అటువంటి గణపతి సులభ దైవం, సుప్రసన్న దైవం. ఎక్కువగా ఆయనకి పూజ చేసేటప్పుడు ఆర్భాటాలు అక్కర్లేదు, కాస్త గరిక తీసుకుంటే చాలు, స్వామి దగ్గర పెడితే స్వామి అనుగ్రహాన్ని పొందుతాం. ఈ యొక్క కలియుగంలో కలౌ చండీ వినాయక అన్నారు. గణపతి యొక్క అనుగ్రహంతోనే సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విఘ్నాలు అనేటువంటి తీగలు ఏవైతే ఉంటాయో అవి మనకి చుట్టుకున్నటువంటి సమయంలో గణపతిని ప్రార్థించంగానే ఆయన తొండంతో ఆ తీగలను, విఘ్నాలు అనేటువంటి తీగలను పారద్రోలుతారు. మధురంగా మాట్లాడేటువంటి స్వామి శ్రీనాథులు వారు కూడా శ్రీనాథ కవి సార్వభౌములు చింతామణి గణపతి యొక్క ఉపాసన పొందారు అన్నారు. విద్యలకు అధిపతి ఎవరు అంటే వినాయకుడు. సరస్వతి అమ్మవారు విద్య రావటానికి ఏర్పాటు చేస్తారు. దానిని బయటకు ప్రకటన చెయ్యాలి అంటే, ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటే శ్రీనాథ కవి సార్వభౌములు కూడా ఈ యొక్క సభలలో వాగ్ఝరి గంగోత్తుంగ తరంగములుగా ఆ యొక్క మాటలు ప్రవాహం ఎలా వచ్చింది అంటే గణపతి యొక్క ఉపాసన చేసిన మాత్రమునే. ఆయన పూజించేటువంటి సమయంలో ఎక్కువ ఎక్కువ కష్టాలు పొందక్కర్లేదు. కుడుములు ఉండ్రాళ్ళు ఇటువంటివి పెడితే చాలన్నమాట. లడ్డూ జిలేబి హల్వాలు అక్కరలేదు, బియ్య పుండ్రాళ్లకే చెయ్యి చాచు. బలిపంపు పట్టు దువ్వుల వలే పని లేదు, పసుపు గోచీకే సంబరాలు పడు. ముడుపు మూటలు పెట్టు పట్టుదల లేదు, పొట్టి గుంజీళ్ళకే పొంగిపోవు. కలికి తురాయిలకే తగాదా లేదు, గరిక పూజకే తలకాయ నొగ్గు. పంచకళ్యాణికై అల్కపాన్పు లేదు, ఎలుక తత్తడికై భుజాలు ఎగురవేయు. పంచభక్షాలకే మొండి పట్టుదల లేదు, పచ్చి వడపప్పుకే తిను పిచ్చి తండ్రి.
సులభ దైవం, సుప్రసన్న దైవం గణపతి. కాబట్టి గణపతి యొక్క అనుగ్రహంతో నేను ఆంధ్రీకరిస్తున్నటువంటి భాగవతాన్ని నిరాటంకంగా పరిపూర్ణం చేసేటట్టుగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు పోతన్న గారు. ఆ విధంగా గణపతి అనుగ్రహంతో శ్రీకృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనమందరం కూడా పొందుతాం. రోజు ఒక్కొక్క పద్యాన్ని దర్శించి, స్మరించి, భావించి, జపించి కృతార్థులు అవుదాం.